Welcome to Venkat Sir Classes YouTube channel. గత TET DSC లో ఇతర పోటీ పరీక్షలో అయినటువంటి ప్రాధాన్యత దృష్ట్యా పిఆర్పి సిరీస్లో భాగంగా రాబోయే TET DSC SA SGT మిత్రులకు దోహదపడేటట్టుగా మనం ఏర్పాటు చేసినటువంటి పిఆర్పి సిరీస్లో ఈరోజు ప్రశ్న, క్రింది పవనాలను అవి వీచే ప్రాంతాలతో జతపరచండి అన్నాడు. పవనాలు భూమి ఉపరితలంపై క్షితిజ సమాంతరంగా అధిక పీడన ప్రాంతాల నుంచి అల్పపీడన ప్రాంతాల వైపు వీచే గాలినే మనం పవనాలుగా పేర్కొంటాం. గాలి యొక్క ఆర్ద్రతను కొలిసే పరికరాన్ని ప్రధానంగా హైగ్రోమీటర్ అంటాం. గాలి యొక్క వేగాన్ని కొలిసే పరికరాన్ని ఏనియోమీటర్ అంటాం. గాలి యొక్క దిశను సూచించే పరికరాన్ని పవన దిశ సూచిక లేదా విండ్ వీన్ అనే పేరుతో ప్రతిపాదించాం. గాలి ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి పీడనంలో వ్యత్యాసాన్ని పరిగణలో తీసుకుని ప్రయాణిస్తూ ఉంటుంది. అలా భూపరితలంపై పీడనంలో వ్యత్యాసాన్ని ఆధారంగా చేసుకుని గాలి వీచేటువంటి నేపథ్యం దృష్ట్యా ఒకటి భూమి యొక్క ఆత్మభ్రమణం, కొరియాలసిస్ ప్రభావం, ఉష్ణోగ్రత వ్యత్యాసము, భూమి యొక్క ఆకృతి, వీటన్నిటి దృష్ట్యా భూపరితలంపై ఉన్నటువంటి గాలిని పవనాలని ప్రధానంగా మూడు రకాలుగా వేరు: ప్రపంచ పవనాలు, ఋతుపవనాలు, స్థానిక పవనాలు. ఇక్కడ ప్రపంచ పవనాల నుంచి ప్రశ్నలు వచ్చాయి, ఋతుపవనాల నుంచి ప్రశ్నలు వచ్చాయి, స్థానిక పవనాల నుంచి ప్రశ్నలు వచ్చాయి. ఈ మూడింటి దృష్ట్యా స్థానిక పవనాల నుంచి ప్రతిసారి TET DSC లో ప్రశ్న రావడం జరుగుతుంది. అందులో గమనిస్తే స్థానిక పవనాలలో ఉష్ణ పవనాలు, శీతల పవనాలుగా పేర్కొంటాం మిత్రమా. ఉష్ణ పవనాలు ప్రధానంగా గమనించినట్లయితే ఇక్కడ చినూక్ అనేది ఒక ఉష్ణ పవనంగా పేర్కొనవచ్చు. దీంతో పాటుగా గత TET DSC లో మనం అడిగాడు లూ పవనం అని, దాంతో పాటుగా సిమ్మన్, ఇది కూడా ఉష్ణ పవనానికి ఉదాహరణ. తర్వాత నార్వే స్టార్, నార్వే స్టార్ ఇది ఉష్ణ పవనాన్ని. తర్వాత యోమా, ఇవి ఉష్ణ పవనాలకు ఉదాహరణగా పేర్కొనవచ్చు. రైట్ సార్. చినూక్ అనేది ప్రధానంగా అమెరికా, కెనడా పరిసర ప్రాంతాల గుండా ప్రయాణిస్తుంది. ఈ యొక్క పరిసర ప్రాంతాల గుండా చినూక్ అనేది ఉష్ణ పవనం ప్రయాణించినప్పుడు ఆ ప్రాంతంలో మంచు కరిగి పశు సంపద పెంపొందించడానికి పచ్చిక బయలు డెవలప్ అవుతాయి. లూ పవనాలు ఉత్తర భారతదేశంలో మే జూన్ మాసం లోపల పశ్చిమ నుంచి తూర్పునకు ఉత్తర భారతదేశం గుండా ప్రయాణించబడి లూ పవనాలుగా పేర్కొంటాం. సిమ్మన్ ఇది అరేబియన్ ఎడారి గుండా ప్రధానంగా ప్రయాణిస్తున్నవి. నార్వే స్టార్స్ ఇక్కడ గమనిస్తే న్యూజిలాండ్ పరిసర ప్రాంతాలు, రిమైనింగ్ యోమా జపాన్ పరిసర ప్రాంతాలు. మిస్ట్రాల్ అనేది శీతల పవనానికి ఉదాహరణ, ప్యూనా అనేది కూడా శీతల పవనానికి ఉదాహరణ, పాంపోరో అనేది కూడా శీతల పవనానికి ఉదాహరణగా పేర్కొనవచ్చు. ఇక్కడ ఫోన్ అనేది కూడా మనకు ఉష్ణ పవనానికి ఉదాహరణగా పేర్కొనవచ్చు. రైట్ సార్. ఇక్కడ గమనిస్తే ఇచ్చినటువంటి ఈ ప్రశ్న దృష్ట్యా మనం అడుగుతున్నటువంటి ఆన్సర్ను పరిగణలో తీసుకుంటే చినూక్ అనేది అమెరికా, కెనడా పరిసర ప్రాంతాల గుండా, మిస్ట్రాల్ అనేది ప్రధానంగా దక్షిణ అమెరికా పరిసర ప్రాంతాల గుండా వన్స్ గమనించినట్టు మిత్రమా. రైట్ సార్. నెక్స్ట్ ప్యూనా అనేది ప్రధానంగా గమనిస్తే ఆండీస్ పరిసర ప్రాంతాల గుండా, పాంపరో అనేది ప్రధానంగా గమనించినట్టయితే సారీ పాంపరో వన్స్ మనకు దక్షిణ అమెరికా. నెక్స్ట్ మిస్ట్రాల్ ఏదైతుందో ఈ మిస్ట్రాల్ అనేది ప్రధానంగా గమనిస్తే మనకి ఫ్రాన్స్ పరిసర ప్రాంతాల గుండా ప్రయాణిస్తుంది. ఉత్తర భారతదేశం గుండా ప్రధానంగా ప్రయాణించేవి లూ పవనాలుగా పేర్కొనొచ్చు. ప్రీవియస్ TET DSC ప్రశ్న. ఈ తరహా స్థానిక పవనాల నుంచి ప్రశ్నలు తప్పనిసరిగా అడగడం జరుగుతుంది, గమనించే ప్రయత్నం చేయండి. ఇలా జాగ్రఫీ కాదు, మన యొక్క ఈ పిఆర్పి సిరీస్లో భాగంగా హిస్టరీ, సివిక్స్, ఎకానమీ, జాగ్రఫీ కూడా మనకి వెంకట్ సార్ ఆధ్వర్యంలో మీకు ఈ యొక్క ప్లాన్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది మిత్రమా. నూతనంగా మన ఛానల్ చూస్తున్న మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క Venkat sir online class app test series కేవలం ఫైవ్ డబల్ నైన్ కే ఉంటుంది. ఏపీ మిత్రులకి, తెలంగాణ మిత్రులకి ఆఫర్ ప్రైస్ కింద.